welcome తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు శాసన సభ్యులు కురుగుండ్ల రామకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా పేదవారిని దృష్టిలో ఉంచుకుని వైద్య రంగంలో అనేక సేవలలో ప్రభుత్వం చర్యలు చేపట్టడంలో భాగంగా ప్రత్యేకించి వెంకటగిరి నియోజకవర్గంలో ప్రభుత్వ వైద్యశాలలో వైద్య రంగాన్ని మెరుగుపరచడంలో అనేక కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టిందని అందులో ప్రత్యేకించి రోగులకు అనువైన రీతిలో వైద్యులు అందుబాటులో ఉండటం ముప్పై పడకల వైద్యశాలను పెంపొందించడంతో పాటు కలగా మిగిలిన సెంటర్ను తొందరలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో వైద్య రంగం ప్రజలకు నాణ్యతతో కూడిన విశిష్ట సేవలు అందిస్తుందని ఎవరు చులకన భావనగా చూడదని తెలియజేశారు అందరూ ప్రభుత్వ వైద్యశాలలు ఉచితంగా వైద్యాన్ని అందుకొని ఆరోగ్యవంతులుగా ఉండాలని అన్నారు పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్తో ఈరోజు మంచి మెడిసిన్స్ హాస్పిటల్లో మంచి క్వాలిటీగా ఓకే అన్ని రకాల మందులు ఉండే విధంగా గతంలో ప్రభుత్వ హాస్పిటల్ అంటే ఎవరు నమ్మేవాళ్ళు కాదు అక్కడ మందులు సరిగ్గా చూడరు అనేవాడు ఇప్పుడు మన ముఖ్యమంత్రి కాన్సెప్ట్ ఒకటే ప్రతి పేదవాడికి కూడా ప్రభుత్వ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ జరగాలనే కాన్సెప్ట్తో ఈరోజు బయట లేనటువంటి మెడిసిన్స్ కూడా మన ప్రభుత్వ హాస్పిటల్లో ఉంది ఒకవేళ హార్ట్ అటాక్ వాళ్ళకు కూడా నలభై వేల రూపాయలు చేసేటువంటి ఇంజెక్షన్ మన హాస్పిటల్లో ఉంది ఈ సౌకర్యాలన్నీ కూడా పావు కాటుకు కూడా మన హాస్పిటల్లో మరి ఇంజక్షన్స్ ఉన్నాయి అన్ని రకాలుగా ఈరోజు ఏర్పాటు చేసి పేదవాళ్ళకి వైద్యాన్ని అందించాలనే కాన్సెప్ట్తో విద్యను కానీ వైద్యం కానీ పేదవాళ్ళకి ముందు అందించాలనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉన్నారు అదేవిధంగా తర్వాత మనకి వెంగడిగిరిలో ఎంత అడిగి ఉన్నాం డ్యాచ్ కావాలి కిడ్నీ పేషెంట్లు మా ఎంగడిగిరిలో ఉన్నారని చెప్పని చెప్పడం జరిగింది అయితే అడిగిన వెంటనే కూడా స్పందించి ఈరోజు మనం వెంగడిగిరికి కిడ్నీ డ్యాచ్ సెంటరు శాంక్షన్ ఉండడం జరిగింది అదేవిధంగా మనకి ముప్పై పడకల హాస్పిటల్ ఉంది దాన్ని వంద పడకల హాస్పిటల్ కూడా చేయమని చెప్పడం అడిగి ఉన్నాం దాన్ని కూడా త్వరలో చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ ఎంతమంది అన్ని రకాల డాక్టర్లు ఉన్నానో అందరినీ కూడా అన్ని సెక్షన్లో సఫిషియంట్గా డాక్టర్లు పెట్టి వెంకటగిరి నుంచి బయటకు పోయే మనవాడు పోకుండా తిరుపతికో నెల్లూరుకో పోకుండా ఇక్కడే వైద్యం అందించే విధంగా త్వరలో ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం ఇంకా కొన్ని కొన్ని చేయాల్సిన పనులు ఉన్నాయి అవి కూడా పూర్తి చేసి ఈరోజు ప్రభుత్వం మంచి మందులు ఇస్తూ ఉంది గతంలో ఉండేవి కాదు పేదవాళ్ళకి మంచి మెడిసిన్స్ ఇవ్వాలనే కాన్సెప్ట్తో గవర్నమెంట్ హాస్పిటల్లోనే మంచి మెడిసిన్స్ కానీ అన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ప్రభుత్వ హాస్పిటల్ అని చిన్న చూపు చూడవద్దు కన్నా కూడా మీకు హాస్పిటల్లో అన్నీ ఉంటాయి కాబట్టి ఏదైనా కొరతలు అంటే కూడా చెప్పండి దీన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి దాన్ని కూడా సరిచేస్తామని చెప్పని మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తాం